ప్రభునామమునాశ్రయం.
మహోన్నతుడైన దేవాదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రభు అయిన క్రీస్తు నామములో తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు తెలియజేస్తున్నాను. చేరొచ్చిన మీ అందరికి కూడా ప్రభు అయిన క్రీస్తు నామములో నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. గడిచిన కాలం అంతా కూడా దేవుడు మనలను తన బలీయమైన రెక్కల కింద భద్రపరిచారు, క్షేమంగా సురక్షితంగా ఉంచారు. ఈ దినం మరి క్షణం మనం సజీవులుగా క్షేమంగా ఉండగలిగాము అంటే అది మన ధనం వల్ల బలం వల్ల కలిగింది కాదు, కేవలం దేవుని కృప. మరి ఇటు కృపను అనుగ్రహించిన దేవాది దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతులను చెల్లించబద్దులమైన ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషములు దేవుని వాక్యమును ధ్యానించడానికి సిద్ధంగా కలిగి ఉందాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడును ఘనుడునైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనుడా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీ ఆశ్చర్యకరమైన కార్యములన్నిటిని బట్టి మీకు కృతజ్ఞత స్తుతులను మేము తెలియజేసుకుంటున్నాం. అయ్యా, అనుగ్రహించబడిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు స్తోత్రములు. మరి మీ నామమును మహింపరచడానికి మీ గ్రంథము నుండి కొన్ని సంగతులను తండ్రి మేము ధ్యానించి మా ఆధ్యాత్మిక సంబంధమైన జీవితములను బలపరచుకోవడానికి నీ కృప చూపించండి. ఈ మంచి సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మరి కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానించుండగా మాకు కావలసిన జ్ఞానమును దయచేయండి. ఎంతో ఆశతో ఆసక్తితో నీ సన్నిధానమునకు విచ్చేయచ్చు నీ వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి. నీ మాటలతో దేవ తండ్రి, ప్రార్థనతో తండ్రి మా ఈ దినమును ప్రారంభించడానికి ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రాలు. సమస్త కార్యములను మర్యాదగా క్రమంగా జరిగించమని ప్రభు అయిన క్రీస్తు వారి పేరిట మిక్కిలి వినయపూర్వకముగా ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఓకే, చాలా సంతోషం అండి. గడిచిన కాలం అంతా కూడా దేవుడు మనలను తన కృపచేత భద్రపరిచారు. Thanks to God. మరి సమయంలో మనకు ఇవ్వబడిన ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించి మనము మాట్లాడుకుంటున్నాం.
యేసుక్రీస్తుని గురించి మనం మాట్లాడుకోవాలా, ఆయన గురించి మనం చదవాలా, వినాలా ఆయన గురించి అంటే ఎస్, తప్పనిసరిగా ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి మనం వినాలండి. మీకు అర్థమవుతుందండి? ఆయన గురించి మనం ధ్యానించాలి, ఆయన గురించిన జ్ఞానమును మనం కలిగి ఉండాలి. యేసుక్రీస్తును గురించిన సరైన అవగాహన లేని వారు ఈరోజు అనేకులు ఉన్నారు. అవగాహన లేకే అనేక రకాలుగా ప్రజలు మాట్లాడుతున్నారు. కనుక అవగాహన లేని వారికి గ్రంథము నుండి అవగాహన కలిగించేలా ఉండాలి ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు కూడా. It's our responsibility, బాధ్యత అండి ఇది బాధ్యత. ఓకేనా? మన కొరకే సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడిన ప్రభు తన యొక్క దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకునక మనలను మన పాప శాప భారము నుంచి, అత్యంత హీన నీచ స్థితి నుంచి మనల్ని లేవనెత్తడం కొరకు ఆయన దాసుని స్వరూపాన్ని ధరించాడు. చూసారా? అందుకు మన బాధ్యత. మనము దిక్కులేని స్థితిలో ఉన్నప్పుడు మనకు ఒక దిక్కయ్యాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకు ప్రభు మన బాధ్యత. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటాడండి, సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. సువార్త అంటే ఎవరండి? క్రీస్తే కదా. క్రీస్తు వారి యొక్క మరణ, సమాధి, పునరుత్థానములు కదండి. క్రీస్తుని గురించిన వార్తే కదా సువార్త అంటే. అది ప్రకటించవలసిన బాధ్యత, భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను క్రీస్తుని గురించి ప్రకటించకపోతే, సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ అన్నాడండి. మరి అలాగా ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు ఫీల్ అయితే ఎంత అద్భుతంగా ఉంటుందండి. అలాగ ఫీల్ అయ్యారండి ఆదిమ సంఘములో ఉన్న సహోదరి సహోదరులు. అలాగా ఫీల్ అయ్యారు, బాధ్యతను వహించారు, సువార్తను ప్రకటించారు. అపోస్తులు కానీ ఆదిమ సంఘము కానీ వారు చేసిన పరిచర్య, వారు చేసిన సౌండ్ ఈరోజు ప్రపంచమంతా వినబడింది, వినబడుతుంది. ఇదండి గొప్ప సంగతి. దేవునికి బిడ్డలారా, బహు జాగ్రత్త కలిగి మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలను మనం బలపరుచుకోగలగాలి.
అంటే నేటికి కూడా యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వాన్ని శంకించే పరిస్థితులు ఉన్నాయి అంటే అది చాలా విచారకరం. ఈ రోజుల్లో అది కొద్ది ఎక్కువైంది కదా, అది ఎక్కువైంది. అంటే ఎలాగైనా క్రీస్తు యొక్క దైవత్వానికి క్రీస్తును దూరం చేయాలనేది, ఓకేనా? దైవత్వానికి క్రీస్తును దూరం చేయాలనే ఆలోచన తలంపులు అనేకులు కలిగి ఉన్నారు. కానీ ఒక విషయాన్ని వారు మర్చిపోతున్నారు. ఏంటంటే దైవత్వం నుంచి క్రీస్తును దూరం చేయలేము అనేది. ఓకేనండి? దైవత్వానికి వేరుగా క్రీస్తు లేడు, క్రీస్తుకు వేరుగా దైవత్వం లేదు అనే సత్యాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోగలగాలి. యేసుక్రీస్తుకి దైవత్వాన్ని దూరం చేస్తే మీకేమొస్తుంది? దైవత్వాన్ని క్రీస్తుకు దూరం చేస్తే మీకేమొస్తుందంటే అపవాదికి పైచాచిక ఆనందం అంటే వస్తుంది. అది ఆ పైచాచిక ఆనందం వస్తుంది అపవాదికి. క్రీస్తుకు దైవత్వాన్ని దూరం చేస్తే, అంటే క్రీస్తును ఒక వట్టివాడిగా, ఒక సామాన్యుడిగా, లేదంటే ఒక బలహీనుడిగా రూపించాలి అనేది అపవాది యొక్క తంత్రం అన్నమాట అండి. ఒకవేళ నేను చెప్తున్నాను, యేసుక్రీస్తు గనక దైవత్వాన్ని దూరం చేస్తే యేసుక్రీస్తులో మనకు రక్షణ దొరకదండి. అర్థమవుతుందండి? రక్షణకు దూరం అయిపోతాం, అది గుర్తుపెట్టుకోండి. దైవత్వాన్ని వేరుగా క్రీస్తుని వేరుగా చూడడానికి లేదు. సర్వపరిపూర్ణత, దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత క్రీస్తునందు నివసించుచున్నది. క్రీస్తు అదృశ్య దేవుని యొక్క స్వరూపి అనే విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. దైవత్వము లేని క్రీస్తుగా క్రీస్తును మనం చూడకూడదు. క్రీస్తును దైవత్వానికి ఆపాదించి మనం చూడాలి అనే సత్యాన్ని ప్రభుపేట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అనేకమైన సంగతులు మరి యేసుక్రీస్తుని గురించిన అనేకమైన అనేక దైవత్వాన్ని గురించి అనేకమైన సంగతులు మనం చర్చించుకోవడం జరిగింది. అనేకమైన సంగతులు మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలను మరి బలపరుచుకోవడానికి మనం చూడడం జరిగింది. ఈరోజు కూడా మరికొన్ని సంగతులు మనం చూద్దాం. నిన్నటి దినాన యెషయా గ్రంథాన్ని చదివాం. యెషయా గ్రంథాన్ని నుంచి ఒక అద్భుతమైన పాఠాన్ని మనం చూడగలిగామండి. పాఠాన్ని చూడగలిగాం. 44వ అధ్యాయము యెషయా గ్రంథము 6వ వచనం చదివామా?
యెషయా గ్రంథం నుంచి 44:6, 44వ అధ్యాయము 6వ వచనం చూద్దాం. ఇశ్రాయేలు రాజైన యెహోవా వారి విమోచకుడైన సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను మొదటి వాడును కడపటి వాడును, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు అనే మాట చూస్తామండి. ఓకేనా? సిమిలారిటీ చూడండి. ఓకేనా? ఇశ్రాయేలీల రాజైన యెహోవా, ఇశ్రాయేలీల రాజైన యెహోవా ఎటువంటి వాడటండి? ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను మొదటి వాడును కడపటి వాడును, నేను మొదటి వాడును కడపటి వాడును. ఈ వాయిస్ మనం ఎక్కడో విన్నట్టుందండి మనకి. ఈ మాట ఎక్కడో విన్నట్టుంది చూడండి ఒకసారి. ఎక్కడ విన్నాం? ప్రకటన గ్రంథంలో విన్నట్టున్నాం చూడండి. ప్రకటన గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో మనం చూద్దాం ఒకసారి. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం చూడండి. ఓకేనా? 1:18. యెషయా గ్రంథము 44:6 చదివాం కదా, ఇక్కడ ప్రకటన గ్రంథం 1:18 చూడండి. నేను మొదటి వాడును కడపటి వాడును. ఏంటి సేమ్ వర్డింగ్, సేమ్ మనకి వాయిస్ వినబడుతుందా లేదా? ఏంటి ఈ సమంతర వాక్కు? ఏంటండి సమంతర వాక్కు? ఇశ్రాయేలు రాజైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మొదటి వాడును కడపటి వాడును. ప్రవక్త యెషయా ద్వారా మాట్లాడబడే మాట కదండి ఇది. ఇక్కడ యోహాను గారి యొక్క దర్శనంలో మాట్లాడబడుతున్న మాటను కూడా మనం చదువుదాం. ప్రకటన గ్రంథం యోహాను గారికి దర్శనమే కదా. ఇందులో ఏంటి వ్రాయబడింది అని మనం ఒకసారి ఆలోచన చేస్తే ఇక్కడ మరలా మాట్లాడుతుంది ఎవరు చూద్దాం. నేను మొదటి వాడును కడపటి వాడును, జీవించువాడును, మృతుడునైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడునై ఉన్నాను. ఎవరండి ఈయన? చెప్పండి. కానీ 44:6లో మాట్లాడింది నేను మొదటి వాడును కడపటి వాడును నేనే అన్నది దేవుడైతే, నేను మొదటి వాడును కడపటి వాడును నేనే అన్నది దేవుడైతే, ఈ యొక్క ప్రకటన గ్రంథం 1:18 వచనంలో నేను మొదటి వాడును కడపటి వాడును అనేవాడు కూడా దేవుడే.
ఎవరు అనగలరు నేను మొదటి వాడును కడపటి వాడును అని? ఎవరు అనగలరు? దూతలు అనగలరా? మనుషులు అనగలరా? ప్రకృతిలో ఏ ఎలిమెంట్ అయినా అనగలరా? ఎవరు అనగలరు మాట చెప్పండి? దేవుడు. అంటే మొదటివాడు కడపటి వాడు ఎవరు? దేవుడు. ఇశ్రాయేలు రాజు అని యెహోవా ఎవరు? ఎవరు? మొదటివాడు కడపటివాడు. మీకు అర్థమవుతుందా? యెహోవా మొదటివాడు కడపటివాడు. అంటే దేవుడు మొదటివాడు కడపటివాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరు? మొదటివాడు కడపటివాడు. ఈ ప్రకటన గ్రంథం 1:18 ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాట కదా, ఓకేనా? అంటే యేసుక్రీస్తు ఎవరు ఇప్పుడు? మొదటివాడు కడపటివాడు. అందులో అల్ఫయు ఒమేగయు నేనే అన్న మాటలు ఉన్నాయి కదండి. అంటే మొదటివాడు కడపటివాడు. దేవుడు ఎవరు? మొదటివాడు కడపటివాడు. యేసుక్రీస్తు ఎవరు? మొదటివాడు కడపటివాడు. అంటే యేసుక్రీస్తు ఎవరు? యేసుక్రీస్తు ఎవరండి? యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని శంకించడం ఏంటి? యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని శంకించడం ఏంటి? యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని శంకించడానికి గ్రంథం చదవడం ఏంటి అసలు? యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని శంకించడానికి ఈ గ్రంథంలో ఉన్న వచనాలు సేకరించడం ఏంటి అసలు? ఏంటి నీ సంగతి? ఒక్కసారి ఆలోచించేయండి. యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని శంకించడానికి గ్రంథం పట్టుకుని గ్రంథంలోని వచనాలు సేకరించడమా? ఎలాగైనా యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని యేసుక్రీస్తుకు దూరం చేయాలని చూడటమా? పోరాటమా? డిబేట్సా యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించి? ఎట్లా ఉందో ఒక్కసారి లోక పరిస్థితి ఒకసారి ఆలోచించేయండి. అంటే ఇలాగ అంటున్నాను కాదు, ఒక్కసారి ఆలోచిస్తే చాలా విషయాలు దేవుని గ్రంథం మనకు చెప్తుంది కదండి. చెప్తున్నాడు, నేను మొదటివాడును, కడపటి వాడును, జీవించువాడును, మృతుడునైతిని గాని. అని ఇది ఎవరు మాట్లాడుతున్నాడు? క్రీస్తునా? మృతుడునైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణం యొక్క పాతాళ లోకం యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. మరణం యొక్క పాతాళం యొక్క తాళపు చెవులు నా స్వాధీనములు ఉన్నాయి. నా స్వాధీనములు ఉన్నాయి.
మరి చెప్పండి, యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని శంకించవచ్చా? మళ్ళీ చెప్తున్నాను, మొదటివాడు కడపటివాడు ఎవరు? దేవుడు, అంతేనా? 44 చదువు కదా. మొదటివాడు కడపటివాడు ఎవరు? దేవుడు. అర్థమవుతుందండి? ఇంక దాంట్లో నో మ్యాటర్. మొదటివాడు కడపటివాడు దేవుడు. మొదటివాడు కడపటివాడు దేవుడు కాదా చెప్పండి ఒకసారి. మొదటివాడు కడపటివాడు దేవుడు కాడా? మొదటివాడు కడపటివాడు దేవుడు కాకపోతే యేసుక్రీస్తు దేవుడు కాదు. మొదటివాడు కడపటివాడు దేవుడు అయితే యేసుక్రీస్తు దేవుడే. ఆ దైవత్వాన్ని ఆయనకు దూరం చేయడం ఏంటి అసలు? అది తండ్రికి కుమారుణ్ణి వేరుగా చూడటం ఏంటి? పరిశుద్ధాత్మను వేరుగా చూడటం ఏంటి? తండ్రి నేను ఏకమై ఉన్నామనేమో ఆయనేమో చెప్తుంటే ఆ దైవత్వంలో ఉన్న ఏకత్వాన్ని విభజించడం ఏంటి అసలు? అర్థమవుతుందండి. 3 స్టేజ్లుగా పంచడం ఏంటి? అర్థమవుతుంది. ఫస్ట్ ప్లేస్ నీది, సెకండ్ ప్లేస్ నీది, థర్డ్ ప్లేస్. మనం డిసైడ్ చేయడానికి మనం ఎవరు అసలు? డిసైడ్ చేయడానికి మనం ఎవరు? ఒకసారి మనం ఆలోచించండి. అంతే, సింపుల్ థింగ్స్ అండి ఇవన్నీ కూడా. కానీ వీటిని మనకు భారమైన విషయాలుగా మార్చేసాడు అపవాది. మన ఆలోచనలకు, మన తలంపులకు దూరం చేశాడు. అంటే ఒక టార్గెట్ ఏంటంటే యేసుక్రీస్తుని ఎలాగైనా టార్గెట్ చేసి యేసుక్రీస్తును మన అది ఎప్పటి నుంచి టార్గెట్ అండి యేసుక్రీస్తు మీద? ఎప్పటి నుంచి టార్గెట్ అండి? అపవాది టార్గెట్ ఎప్పటి నుంచి చెప్పండి? ఎప్పటి నుంచి టార్గెట్ చెప్పండి? ఎప్పటి నుంచి టార్గెట్ చేసాడు? ఎప్పటి నుంచి టార్గెట్ చేశాడు చెప్పాలి ఎవరైనా. మెసేజ్ చేయండి, పర్లేదు నాకు. ఎప్పటి నుంచి టార్గెట్ చేశాడు అపవాది యేసుక్రీస్తు మీద? త్వరగా ఎప్పటి నుంచి టార్గెట్ చేశాడు చెప్పాలి. 1 2 3 4 5 6 7 8. మెసేజ్ చేయరా? లేరా? తెలీదా? తెలీదంటే తెలియదని చెప్పండి. నో వన్ మెసేజ్ చేయండి, తెలీదు లేకపోతే తెలుగులో అయితే.
నేను చెప్పేసిన తర్వాత నాకు తెలిసింది అంటారు మీరు, అది అందుకు వచ్చింది మీతో. నాకు తెలిసింది చెప్దాం అనుకున్నానండి, నోట్లో నానుతుందండి అంటారు. మీ సంగతి నాకు తెలియదా? తెలుసా తెలీదా? వింటున్నారా వినలేదా మీరు? ఒకసారి హాయ్ చెప్పండి నాకు. పడుకున్నారు I think. Hi, బ్రతికే ఉన్నారు ఒకరు, అదే లేచే ఉన్నారు, క్షమించండి, మెలకుగా ఉన్నారు. ఇంకా తెలుసా తెలీదా యేసుక్రీస్తు ప్రభువారిని అపవాది ఎప్పటి నుంచి టార్గెట్ చేశాడు? Yes, very good Sharon Kumari గారు, గాడ్ బ్లెస్ you. ఆది కాండము 3 అధ్యాయము 15 నుంచి టార్గెట్, అప్పటి నుంచి టార్గెట్ చేశాడు. స్త్రీ సంతానం అని మాట్లాడితే నీకును స్త్రీ సంతానమునకును వైర్యం కలగజేస్తాను, నువ్వు మడ మీద కరుస్తావు, ఆ సంతానం నేను తల చెదకొడతాడు. నా తల చెదకొడతాడా ఎవడు ఆ స్త్రీ సంతానం అని అప్పటి నుంచి టార్గెట్ చేసాడండి. Very good, very nice, God bless you. అప్పటి నుంచి టార్గెట్ చేసాడు. అప్పటి నుంచి టార్గెట్ చేసి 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 ఇదిగో ఇప్పటి వరకు ఇన్ని పన్నాగాలు పొందుతూ ఆఖరికి ఈరోజు యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని శంకింపజేసి, యేసుక్రీస్తు దైవత్వాన్ని దూరం చేసి, యేసుక్రీస్తు వారిని వట్టివాడిగా చేసి, మరి యేసుక్రీస్తుకు దైవత్వాన్ని దూరం చేసి వట్టివాడే కదా. అదవుతుందండి. యేసుక్రీస్తుకు దైవత్వం దూరం అయితే అదవుతుందంటే రక్షణ కూడా వ్యర్థమైపోతుంది. దైవత్వం లేని క్రీస్తు, దైవత్వం లేని వాళ్ళు పరిశుద్ధత ఎలా ఉంటుంది? మీకు అర్థమవుతుందండి? దైవత్వం లేని వాడు చిందించిన రక్తం మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ పరిశుద్ధుడైన వాడు రాకపోతే వాగ్దానాలు ఏమైపోతాయి? ప్రవచనాలు ఏమైపోతాయి? ప్రవచనాలు ఏమైపోతాయి చెప్పండి ఒకసారి మీరు ఆలోచించేయండి. యేసుక్రీస్తు శిలువ రక్తము ద్వారా, ఆయన మరణ సమాధి పునరుద్ధానం ద్వారా లోకానికి రక్షణ ప్రసాదించాడు కదా. ప్రవచనం ఏమంటే యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనంలో మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంది, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఏంటి ఈ ప్రవచనాలు ఏమైనా అయిపోతాయి? ఏమైపోతాయి?
కన్యక గర్భవతి కుమారుని కనును, కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు, దేవుడు మనకు తోడు అని పేరండి. అది ఇమ్మానుయేలు అంటే దానికి అర్థం ఏంటంటే దేవుడు మనకు తోడు. ఆ పేరులోనే ఉంది చూడండి, దేవుడు మనకు తోడు. ఆయన పేరులోనే దేవుడు మనకు తోడని ఉంది. ఒకసారి మనం ఆలోచించేయండి. అందుకని అనేకమైన సంగతులను నేను గ్రంథాల నుంచి చాలా సులువుగా మనకు అర్థమయ్యే రీతిలో నేను మీకు తెలియచేయగలిగాను. వాటిని ఒకసారి మనం ఆలోచన చేయగలిగితేనే కదండి మనకు వాస్తవం ఏంటనేది తెలిసింది. కనుక యేసుక్రీస్తుకి దైవత్వాన్ని దూరం చేసే ప్రయత్నాలు చేయొద్దు. ఓకేనండి? యేసుక్రీస్తుకి దైవత్వాన్ని దూరం చేసే ప్రయత్నాలు ఏమైనా మనం చేస్తుంటే అది మన యొక్క ఆధ్యాత్మిక సంబంధమైన జీవితానికి అనార్థమే తప్ప క్షేమదాయకం కాదు, గుర్తుపెట్టుకోండి. ఏకంగా భౌతికంగా నువ్వు బాగుండొచ్చు, కానీ ఆధ్యాత్మిక సంబంధమైన జీవితం ఏమైపోతుందంటే కృషించిపోతుంది. అదవుతుందండి. దైవత్వము లేని క్రీస్తును మనం ఊహించుకోకూడదు అసలు. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం. మళ్ళా చెప్పాను, మళ్ళా చెప్తున్నా, అనేక సార్లు చెప్పా. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 33.5 సంవత్సరాల జీవితాన్ని ప్రమాణంగా చేసుకుని ఆయన యొక్క దైవత్వాన్ని శంకించరాదు. ఆ 33.5 సంవత్సరాల జీవితం ఆయన ఎందుకు ఆ 33.5 సంవత్సరాల జీవితం ఈ యొక్క పాప శరీర ఆకారంలో ఆయన ఉండవలసి వచ్చిందో దాని ఉద్దేశాన్ని గుర్తించాలి. ఆ ఉద్దేశాన్ని తెలుసుకోవాలి తప్ప ఆయన యొక్క దైవత్వాన్ని శంకించడానికి వచనాలను సేకరించడం కాదు. అర్థమవుతుందండి? నువ్వెన్ని వచనాలు సేకరించినా ఆ వచనాల సారాంశం ఏంటంటే యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని సూచిస్తున్నాయి. అర్థమవుతుందండి? యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని సూచిస్తున్నాయి. తండ్రియు కుమారుడు ఏకమై ఉన్నాడు అనే సంగతులు సూచిస్తున్నాయి. తండ్రికి వేరుగా కుమారుడు లేడు, కుమారుడికి వేరుగా తండ్రి లేడు అనే సంగతులు తెలియజేస్తున్నాయి. తండ్రియు కుమారుడును పరిశుద్ధాత్ముడును ఏకమై ఉన్నారు అనే సత్యాన్ని తెలియజేస్తున్నాయి. నా తండ్రి ఇదివరకు పని చేశాడు, నేను పని చేస్తున్నానని ప్రభు చెప్తున్నాడు. ఈ దైవత్వం యొక్క స్థితిని, ఆ స్టేజ్ మనం తెలుసుకోవాలి తప్ప మనం స్టేజ్లు పంచడం కాదు అని ప్రభు పేరు తెలియజేస్తూ మరలా చెప్తున్నాను, మొదటి వాడును కడపటి వాడును, మొదటివాడు కడపటి వాడు ఎవరంటే దేవుడు.
ఓకేనా? మొదటివాడు కడపటివాడు ఎవరంటే దేవుడు. యేసుక్రీస్తు ఎవరు? మొదటి వాడును కడపటి వాడును నేనే అంటున్నాడు ఆయన. నేనే మొదటి వాడును కడపటి వాడును అన్నాడు. యేసుక్రీస్తు ఎవరు? మొదటివాడు కడపటివాడు. అంటే యేసుక్రీస్తు ఎవరు? దేవుడు. ఓకేనండి. ఆయన మన కొరకు చేసిన త్యాగాన్ని స్మరిందాం. ఆయన యొక్క దైవత్వాన్ని గట్టిగా ఇతరులకు ప్రచురం చేస్తాం. ప్రభు చిత్తమైతే మరిన్ని విషయాలు నేర్చుకోవడానికి సిద్ధం కలిగి ఉందాం. మరి అన్నీ కూడా ఒకే రోజు నేర్చేసుకుంటే మళ్ళీ మర్చిపోతూ ఉన్నాం. మనం చాలా బిజీ కదా, మనం ఎన్నో సంగతులు మళ్ళీ చూసుకోవాలి. అందుకనే ఒకేసారి అంటే మళ్ళీ మర్చిపోతాం. అందుకనే కొద్ది కొద్దిగా నేర్చుకోవాలి. ఓకేనా? Thank you. God bless you all of you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల బిడ్డలను దీవించి ఆస్వాదించును గాక. ఏమైనా సంశయాలు సందేహాలు ఉన్నట్లయితే తప్పనిసరిగా చర్చించుకుందాం. ఓకేనా? God bless you all of you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన. గడిచిన దినములు క్షణములు మాపై తరలి ఉన్నప్పటికీ మీ యొక్క అపారమైన ప్రేమ, కనికరం, కృప మా వెంబడి మీరు ఉంచారు. మా ఎడల మీరు చూపిన కనికరాన్ని బట్టి, కృపను బట్టి మీకు కృతజ్ఞత. దేవ, మీ చిత్తమైతే మీ కుమారుని యొక్క రాకడ ఆలస్యమైతే మరొక మారు నీ వాక్యాన్ని ధ్యానించు పర్యంతము నీ కాపుదల. విత్తబడిన వాక్యం మంచి నేల పడిన విత్తనాల వలె 30 అంతులు, 60 అంతులు, నూరంతులుగా ఫలింపు చేయండి నాయన, నూరంతులుగా ఫలింపు చేయండి. దేవ, ఈ దీనుడు చేస్తున్న ప్రార్థన ఆలకించండి. చదువుకున్న వారి చదువులోను, ఉద్యోగంలోను, వ్యాపారంలోను, వ్యవసాయం చేయవారు వ్యవసాయ విషయాలను మీరు తోడేయండి. కష్టపడి పని చేసుకున్న వారు, చేతివృత్తులు కలిగిన వారు, డ్రైవింగ్ చేస్తున్న వారు ఉన్నారు, వారు అందరికీ తోడేయండి. మా ప్రాంత, మా రాష్ట్ర, మా దేశ ప్రజలను మీరు దీవించండి. నాయకులను, అధికారులను మీరు దీవించండి. ప్రపంచ దేశాల్లో ఉన్న పరిశుద్ధులు మీరు దీవించండి. దేవ తండ్రి, మరి ఆయా ప్రాంతాల్లో ఉన్న మా సహోదరి సహోదరులందరినీ దీవించండి. మీ చిత్తమైతే దేవ, మీ కుమారునికి రాకడ ఆలస్యమైతే మరొక మారు ఈ విధంగా మరి తను మేము కూడి మీ గ్రంథాల నుంచి కొన్ని సంగతులు మేము ధ్యానించగలుగుటకు సహాయం దయచేయండి. దేవ తండ్రి, యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించి మాట్లాడుకునే మాటలు చాలా గుసగుస శబ్దము వంటి మాటలే. ఇంకొన్ని అనేకమైన సంగతులు దేవా మీ గ్రంథములో తండ్రి మీరు భద్రపరిచున్నారు. మీ గ్రంథాన్ని వాక్యాలు చదివినప్పుడు దేవ తండ్రి నీ యొక్క ఉన్నతమైన ఆలోచనలను, స్థితులను తండ్రి మేము గుర్తించగలుగుటకు సహాయం దయచేయండి. మా పాప అపరాధ బలహీనతలు మన్నించమని ఈ దీనుడు అత్యల్పుడు బహు బలహీనుడు నేను చేస్తున్న ప్రార్థన ఆలకించమని, ఇంకా నీ పని కొరకు, పరిచర్య కొరకు కావలసిన వనరులు సిద్ధపరచండి. మరింత ప్రభావితంగా నీ పని చేయగలుగుటకు సహాయం దయచేయండి. ప్రభు అయిన క్రీస్తు వారి పేరట మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థించి వేడుకొంచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
మీ అందరికీ వందనాలు. Thank you. God bless you all of you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల బిడ్డలను దీవించును గాక. చాలా సంతోషం. మీరు ప్రతిరోజు కూడా చక్కగా మీ యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి దేవుని యొక్క మాటలు వినడానికి మీరు ఆసక్తి చూపిస్తున్నారు. అయితే నాది వచ్చిన రిక్వెస్ట్ అండి, మీరు వింటున్నందుకు వందనాలు. అయితే రిక్వెస్ట్ ఏంటంటే ఇతరులకు కూడా షేర్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా వింటారు. ఓకేనా? వినేటట్టుగా వారిని ప్రోత్సహించండి. విన్నారో లేదో ఒక్కసారి కనుక్కోండి కూడా. మీకు ఒక పోస్ట్ పెట్టాను, మెసేజ్ లింక్ మీకు ఫార్వర్డ్ చేశాను, చూసారా చూడలేదా? ఓకే, గాడ్ బ్లెస్ మీ అందరికీ వందనాలు. Thank you so much. నా కోసం ప్రార్థన చేయండి, మీకోసం నేనైతే తప్పనిసరిగా ప్రార్థన చేస్తాను. God bless.